విద్యార్థులు వివిధ కోర్సులు చదువుకుంటూ విదేశాలలో ఉద్యోగాలు చేసుకోవాలనే వారు యూనిక్ గ్లోబల్ సంస్థను సంప్రదించాలని యూనిక్ గ్లోబల్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఉజ్మా హనుమకొండ హరిత హోటల్లో మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, విద్యార్థులు ఇతర దేశాలకు, అమెరికా, యూకే, ఫ్రాన్స్, జర్మనీ దేశాలకు వెళ్లే వారకు వారి యోగక్షేమాలను, భద్రతను మాదే బాధ్యత అని వివరించారు. అంతేకాకుండా మా సంస్థ ఆయా బ్యాంకు అధికారులతో విద్యార్థులకు లోన్ సౌకర్యం కల్పించుటకు కృషి చేస్తామని పేర్కొన్నారు. మా అడ్రస్ హనుమకొండ నక్కలగుట్టలోని హరిత హోటల్ ఎదురుగా శైలేంద్ర కాంప్లెక్స్ సెకండ్ ఫ్లోర్లో ఉన్న యూని గ్లోబల్ సంస్థ కార్యాలయంలో సంప్రదించాలన్నారు. ఇట్టి చక్కని అవకాశాన్ని ఉమ్మడి వరంగల్ జిల్లాలలో ఆయా ప్రాంతాలలో ఉన్న విద్యార్థులందరూ సద్వినియోగం చేసుకుని అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
యూని గ్లోబల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ. యాక్చువల్గా మేము మార్చ్ 3 రోజు ఎడ్యుకేషనల్ ఫేర్ కండక్ట్ చేస్తున్నాము. UK, USA, France, Germany, all countries నుంచి యూనివర్సిటీ రిప్రజెంటేటివ్స్ వస్తున్నారు. అండ్ జనరల్గా అబ్రాడ్ ఎడ్యుకేషన్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ప్యానిక్ అయ్యేది ఫైనాన్షియల్ పరంగా. సో మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ అందరికీ లోన్ అసిస్టెన్స్ ఇప్పిస్తున్నాము. హెచ్డిఎఫ్సి క్రెడిల్లా అండ్ ఆక్సిలో అండ్ ఎస్బీఐ, యూనియన్ బ్యాంక్, అన్ని బ్యాంక్స్తో మేము టైఅప్ అయి ఉన్నాము. సో
సో దీన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకో?
ఫ్యూచర్గా కెరీర్ గోల్స్ గురించి అన్ని విధాల స్టూడెంట్స్కి హెల్ప్ఫుల్ అవుతుంది.
మనకు ఏ ఏ కంట్రీస్ తోటి కలెక్షన్స్ ఉన్నాయి?
ఇప్పటి వరకు.
మనకి UK, USA, Canada, Australia and all European కంట్రీస్తోని tie up ఉంది. అండ్ జీరో వీసా రిజెక్షన్ ఇప్పటివరకు. అండ్ స్టూడెంట్కి ఇంటర్వ్యూస్ కూడా హెల్ప్ చేస్తాం, mock interviews. And student percentage బట్టి స్టూడెంట్ ప్రొఫైల్ ఏ కంట్రీకి సూట్ అవుతుంది అండ్ ఏ యూనివర్సిటీకి సూట్ అవుతుంది, అవన్నీ సజెస్ట్ చేస్తాము. End to end process. Student once మా దగ్గరికి వచ్చాడంటే స్టూడెంట్ అడ్మిషన్ ప్రాసెస్ దగ్గర నుంచి స్టూడెంట్కి వీసా వచ్చి ఫ్లైట్ ఎక్కేంత వరకు కూడా స్టూడెంట్ తోటి ఉండి దగ్గరుండి చూసుకుంటాము. అండ్ స్టూడెంట్కి అక్కడికి వెళ్ళాక కూడా అకామిడేషన్ పరంగా కానీ అండ్ పార్ట్ టైం జాబ్స్ పరంగా కానీ అన్ని విధాలుగా హెల్ప్ఫుల్గా ఉంటాము.